ఈరోజు ఈ వార్తాపత్రికలో వచ్చిన సమాచారాన్ని మీకు అందించడానికి మేము సిద్ధంగా ఉన్నాము. మీకు అర్థమయ్యే విధంగా ఈ వార్తాపత్రికలోని సమాచారాన్ని మీకు అందించడానికి ప్రయత్నిస్తాను. ఈ వార్తాపత్రికలో అవసరమైన సమాచారాన్ని మాత్రమే అందజేస్తాను. ఈరోజు జనవరి ట్వంటీ ట్వంటీ ఈరోజు January twenty eight twenty twenty six. స్వేచ్ఛ వాణిజ్యం అంట. స్వేచ్ఛ వాణిజ్యం భారతీయ భారత్ భారత్ ఈయు మధ్య స్వేచ్ఛ వాణిజ్యం కుదిరిందట. కుదిరిన చారిత్రాత్మక ఒప్పందం. ఐరోపా కార్లు ఐరోపా కార్ల మధ్య కుదిరిన చారిత్రాత్మక ఒప్పందము ఐరోపా కార్ల మధ్యనే ఐరోపా కార్ల మధ్య మద్యం చౌక మన వ్యవసాయ ఉత్పత్తులను ఊతము. ఉదాహ భద్రత రక్షణ రంగంలోనికి బంధం బలోపేతం. భారతీయ నిపుణులకు ఆహ్వానించేందుకు పై చ చరిత్రలోనే భారీ ఒప్పందం. మదర్ ఆఫ్ ఆల్ డీల్స్గా వ్యాఖ్యానించిన ఉర్సులా. మన భారతదేశం విదేశాలతో ఒప్పందాన్ని కుదుర్చుకుంది. వారితో మన వ్యవసాయ ఉత్పత్తులను ఎగుమతి చేయడానికి, వారి నుంచి అక్కడ ఉత్పత్తి అయిన వస్తువులను మన దేశానికి దిగుమతి చేసుకోవడానికి ఒక డీల్ అనేది కుదిరిందట. భారత్ ఐరోపా కూటమి. ఈనాడు వార్తాపత్రికలో వచ్చిన సమాచారం ఏంటి అంటే, భారత్ ఈయు మధ్య స్వేచ్ఛ వాణిజ్యం కుదిరిందని చారిత్రాత్మక ఒప్పందం అంటారట. ఐరోపా కార్ల మద్యం చౌక మన వ్యవసాయ ఉత్పత్తులను ఊతం భద్రతా రక్షణ రంగంలో బంధం బలోపేతము. భారత్ భారతీయ నిపుణులకు ఆహ్వానించేందుకు సై. భారత్ ఐరోపా కూటమి మధ్య చారిత్రాత్మక స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందము పురుడు పోసుకుంది అని మదర్ ఆఫ్ ఆల్ డీల్స్గా పిలిచే ఈ ఒప్పందాన్ని మంగళవారం ఢిల్లీలో ప్రధాని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, ఈయు నేతలు Ursula von der Leyen, Antonio Costa సంయుక్తంగా ప్రకటించారు. దీంతో పాటు భద్రతా రక్షణ రంగంలో బంధము మరింత బలోపేతము, భారతీయ నిపుణులకు ఐరోపా దేశాల్లో అవకాశాలను కల్పించే ఒప్పందం ఒప్పందాలు కుదిరాయట.
ప్రధాన ఈయు నేతల శిఖరాగ్ర చర్చలు అనంతరం, అంటే ఈయు నేతలు వచ్చారంట మన దేశానికి, వారితో శిఖరాగ్ర చర్చలు జరిగాయట. ఈ ఒప్పంద వివరాలను నేతలు వెల్లడించారు. భారత్లో ఇరవై ఏడు ఐరోపా దేశాలు సంయుక్తంగా వచ్చే ఐదేళ్లలోనే ఈ ఒప్పందంపై అనుసరించవలసిన వ్యూహాత్మక ఎజెండాను ఖరారు చేశాయి. అంటే భారతదేశంలో ఎగుమ ఉత్పత్తి అవుతున్న వస్తువులు సం సం ఉత్పత్తి వస్తువులను ఎగుమతి చేయడానికి ఒప్పందాలు కుదుర్చుకున్నారనమాట. ఆరు పాయింట్ తొమ్మిది లక్షల కోట్ల లబ్ధి చేకూరే అవకాశం ఉందని చెప్తున్నారనమాట. వాణిజ్య ఒప్పందం కుదిరిన సందర్భంగా ఆంటోనియో కో Antonio Costa, Ursula von der లెయన్లో ఆనందాన్ని పంచుకున్న ప్రధాని నరేంద్ర మోదీ. అయితే ఈరోజు భారత్ తన చరిత్రలో అత్యంత భారీ ఒప్పందం కుదిరిందని కుదిరించు కుదించుకుందని, ఐరోపా మార్కెట్లో మన రైతులకు, చిన్న పరిశ్రమలు వారి మరింత చొరవ చేస్తుందని, వారి తయారీకి సేవా రంగంలోనూ అవకాశాలను కల్పిస్తుంది. భారత్ ఐరోపాల మధ్య పెట్టుబడులను పెట్టుబడుల మార్గం సుగమం చేసి చేస్తుందని అంటున్నారు. అంటే మన భారతదేశంలో ఉత్పత్తి అయిన వ్యవసాయ వస్తువులను ఎగుమతి చేయడానికి ఈయు విదేశాలకు ఐరోపా దేశాలతో ఒప్పందాన్ని కుదుర్చుకుందన్నమాట. నూతన ఆవిష్కరణలు భాగస్వామ్యాన్ని సృష్టిస్తున్నాయి. సరఫరా సరఫరా వ్యవస్థను బలోపేతం చేస్తుంది. ఈ ఇది కేవలం ఒప్పందం ఒప్పందమే కాదు, సంపదను పంచుకునే బ్లూ ప్రింట్ లాంటిది అనమాట. ఇది కేవలం ఒప్పందమే కాదు, ఇది సంపదను అంటే దేశాలను మన దేశంలో ఉత్పత్తి అయిన వ్యవసాయ వస్తువులను ఎగుమతి చేయడం ద్వారా లాభాలు వచ్చే ఒప్పందం అని చెబుతున్నారనమాట. మన భారతదేశంలోనే పుర పుర సమరభేరి అంటే కార్పొరేట్లు తెలంగాణ రాష్ట్రంలో కార్పొరేట్ల ఎన్నికలు జరగనున్నాయంట. ఏడు కార్పొరేట్లు, నూట పదహారు పౌరపాలక సంఘాలకు షెడ్యూల్ జారీ అయిందట. నేటి నుంచి ముప్పై వరకు నామినేషన్లు, ఫిబ్రవరి పదకొండవ పోలింగ్, పదమూడున ఓట్లు లెక్కింపు. అంటే పురపాలక అంటే మున్సిపల్ కార్పొరేషన్ నగర ప్రాంతాల్లో ఉన్న వాటిని ఎన్నికలు జరిగే అవకాశం ఉంది. నేటి నుంచి ముప్పై వరకు నామినేషన్లు, ఫిబ్రవరి పదకొండున పోలింగ్, పదమూడున ఓటు లెక్కింపు, పదహారున mayor, deputy mayor, municipal chairperson, vice చైర్పర్సన్ల ఎన్నికలు జరగనున్నాయట. తెలంగాణ మున్సిపల్ ఎన్నికల నగర మోగింది. తెలంగాణ రాష్ట్రంలోనికి మున్సిపల్ ఎన్నికలకు నగర మోగింది అని చెప్తున్నారు. ఈ ఇటీవలే గ్రామ పంచాయతీ ఎన్నికలు ప్రక్రియ పూర్తి కాగా రాష్ట్ర ఎన్నికల అధికారి రాష్ట్ర ఎన్నికల అధికారి రాణి కుముదిని మంగళవారం ఏడున ఏడు పుర నగరపాలక సంస్థలకు, నూట పదహారు పురపాలక సంఘాలకు ఎన్నికల షెడ్యూల్ వెల్లడించారట. అంటే మన తెలంగాణ రాష్ట్రంలో ఏడు నగరపాలక సంస్థలకు, నూట పదహారు పురపాలక సంఘాలకు ఎన్నికలు నిర్వహించడానికి షెడ్యూల్ సిద్ధమైందని వెల్లడించారంట. వెంటనే కోడ్ అమలులోకి వచ్చింది. అంటే ఎన్నికల కోడ్ అమలులోకి వచ్చిందంట. ఏడు ఏడు నగరపాలక సంస్థలలోనికి నాలుగు వందల పద్నాలుగు డివిజన్లు ఉన్నాయట. ఏడు నగరపాలక సంస్థలు ఉన్నాయి, వాటిలో నాలుగు వందల పద్నాలుగు డివిజన్లు ఉన్నాయి, నూట పదహారు పురపాలక సంఘాలు ఉన్నాయి అన్నమాట. అంటే మన తెలంగాణ రాష్ట్రంలోనికి ఏడు నగరపాలక సంస్థలు, నూట పదహారు పురపాలక సంఘాలకు ఎన్నికలు జరగనున్నాయి అని ఎన్నికల అధికారి ప్రకటించడం జరిగిందనమాట. రెండు రెండు వేల ఐదు వందల ఎనభై రెండు వార్డులను ఎన్నికలు జరగ జరగనున్నాయి అని బుధవారం నుంచి నామినేషన్లు స్వీకరణ ప్రారంభం కానుంది. ఈరోజు బుధవారం నుంచే నుంచే ఎన్నికల నామినేషన్ స్వీకరణ ప్రారంభిస్తారట. ఫిబ్రవరి పదకొండున ఒకే దఫాలోని ఎన్నికలు నిర్వహించనున్నారు. బ్యాలెట్ పద్ధతిన ఈరోజు ఉదయం ఏడు నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు పోలింగ్ జరుగుతూ ఉంది. మొత్తము మొత్తం మొత్తము యాభై రెండు లక్షల నలభై మూడు వేల రెండు వందల ఇరవై ఇరవై మూడు మంది ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోనున్నారు అన్నమాట. నగరపాలక పురపాలక సంఘాలకు ఎన్నికలు జరగనున్నాయి అని అధికారులు ప్రకటించడం జరిగింది. మీకు అర్థమయ్యేటట్లు ఈ వార్తాపత్రికను వివరిస్తాను. దేశీయంగా విమాన విమానాల తయారీ, ఎంబ్రాయిడరీ ఆమ్దాని భాగస్వామ్య ఒప్పందం ఐదో కార్పొరేషన్లు సంఘం సగం మున్సిపాలిటీలు గెల్ గెలవాల్సిందే. అంటే ఐదు కార్పొరేషన్లు సగం మున్సిపాలిటీలు గెలవాల్సిందే. పుర పురాపోరు లక్ష్యాలను నిర్దేశించుకున్న కమల దళము సేవ్ తెలంగాణ ఓట్ తెలంగాణ నినాదంతో వెళ్ళ వెళ్ళాలని నిర్ణయము. పుర ఎన్నికలకు భారాస సన్నిద్ధము. మాజీ మంత్రులకు సొంత జిల్లాల్లో బాధ్యతలు అప్పగింత. సింగరేణి కుంభకోణాలపై విచారణ జరిపించండి. గవర్నర్ జిష్ణు జిష్ణుదేవ్ వర్మ భారతలో వినతి. ఆర్థిక ఆర్థిక వృద్ధిలో వినియోగమే కీలక అంశం.
ఆర్థిక వృద్ధిలో వినియోగమే కీలక అంశము. అంటే ఆర్థిక పరంగా వృద్ధి చెందాలి అంటే మన దేశము, మన భారతదేశంలో ప్రజలు ఎలాంటి వస్తువులను వినియోగించుకుంటున్నారు అనేది తెలుసుకోవాలి. ఆర్థికంగా అభివృద్ధి చెందాలి అంటే ఎలా వినియోగించుకుంటున్నారు, వినియోగం వల్లనే కదా లాభాలు, వ్యాపారం జరిగేది, లాభాలు వచ్చేది. నిరు నిరుటి కేంద్ర బడ్జెట్ను దీన్ని దృష్టిలో పెట్టుకొని రూపొందించారు. ఆదాయ పన్ను జిఎస్టి మార్పులకు అదే కారణం. కానీ దిగువ మధ్య తరగతి దిగువ మధ్య తరగతికి దక్కిన ప్రయోజనాలు తక్కువే. అంటే ఉచితాలలో ఆర్థిక వ్యవస్థపై పన్ను భారం పడుతుంది. ట్రంప్ సుంకాలతో దీర్ఘకాలం ప్రభావం. అంటే ట్రంప్ సుంకాలు పెంచడం వల్ల దీర్ఘకాలంగా ప్రభావం పడే అవకాశమే ఎక్కువగా ఉందని చెప్తున్నారు. భారత్ వృద్ధి రేటు ప్రస్తుతం మెరుగ్గానే ఉన్న వృద్ధి నాణ్యత, ఉత్పాదకత ఆశాజనకంగానే లేవు. ప్రైవేటు పెట్టుబడులు తగినంత తగినంతగా లేకపోవడంతోనే తయారీ రంగంలో ఎక్కువ మంది కార్మికులు అవకాశం కల్పించేదిగా మారడం లేదు అని రిజర్వ్ బ్యాంక్ మాజీ గవర్నర్ దువ్వూరి సుబ్బారావు, రిజర్వ్ బ్యాంక్ మాజీ గవర్నర్ అనమాట ఇతను దువ్వూరి సుబ్బారావు గారు ప్రకటించడం జరిగింది. అభిప్రాయపడ్డారు. ఈ మధ్యతరగతిలో ఎక్కువ వ్యయం చేయ చేయించేలా ప్రోత్సహించాలి. అంటే మనం ఊర్ల నుంచి నగరపాల నగర ప్రాంతాలకు, పట్టణాలకు వలస వచ్చిన మధ్యతరగతి కుటుంబాలే ఎక్కువగా ఉన్నాయి. వారికి తక్ మధ్యతరగతిలో ఎక్కువగా వ్యయం చేయించేలా ప్రోత్సహించాలి. వారికి అవసర వారి అవసరాలకు తగ్గట్టుగా వారితోనే వ్యయం ఎక్కువగా పెరగాలి అంటే ఏదన్నా పని వారికి కల్పించాలి. ఆర్థిక వ్యవస్థ ఊతమిచ్చేలా ఇతర బడ్జెట్ను కేంద్ర ప్రభుత్వం రూపొందించిన ఆశ ఆశించిన మేరకు పూర్తి ప్రయోజనాలు దక్కేలా చూడాలి అన్నారు. అయితే దిగువ మధ్యతరగతి వర్గాల వినియోగం పెరగకుండా జాతీయ స్థూల ఉత్పత్తి స్థిర సుస్థిర అభివృద్ధిని సుస్థిర వృద్ధిని సాధించలేదని స్పష్టం చేశారు. ఫిబ్రవరి ప ఒకటిన బడ్జెట్ రానున్న నేపథ్యంలో గత బడ్జెట్ సాధించిన ఫలితాలను రానున్న ఆర్థిక వార్షిక అంటే వార్షిక అంటే సంవత్సరం అనమాట. ఆ పద్దుపై ప్రభావం చూపే సంవత్సరాల పద్దుపై ప్రభావం చూ అంశాలపై ఈనాడు దువ్వూరి రామ్ సుబ్బారావు గారు ముఖాముఖిగా మాట్లాడారు. అంటే దువ్వూరి సుబ్బారావు గారు ఇంతకు ముందు రిజర్వ్ బ్యాంక్కి గవర్నర్గా పనిచేశారు కాబట్టి ఆర్థిక వ్యవస్థ గురించి పూర్తిగా తెలుసు అనమాట. ఏ విధంగా ఉంటుంది అంటే మధ్యతర పేద మధ్యతరగతి కుటుంబాలు ఎక్కువగా వ్యయం చేయకపోతేనే ఈ అభివృద్ధి సా సాధించలేకపోతున్నాము. కాబట్టి వారు వ్యయం వారి యొక్క వ్యయాన్ని పెంచాలి, వారి యొక్క వినియోగాన్ని పెంచాలి అంటే బడ్జెట్లో వారికి కేంద్ర ప్రభుత్వం రూపొందించిన బడ్జెట్లో వారికి అవకాశాలను కల్పించాలి అని దువ్వూరి రామిరెడ్డి గారు గవర్నర్గా పనిచేశారు కాబట్టి అతను అభిప్రాయపడుతున్నారనమాట.
వనమంతా జన్యమయ్య అంటే మహా జాతర. నేటి నుంచి ముప్పై ఒకటి వరకు మేడారంలో కోలాహలం. అంటే మేడారం జాతర ప్రారంభము కానుంది అనమాట. మహా జాతర ఈ దేశంలోనే అతిపెద్ద గిరిజన జాతర మేడారం. దేశంలోనే అతిపెద్ద జాతర అనమాట మేడారం జాతర. రెండు రెండు సంవత్సరాలకు ఒకసారి జరుపుకుంటారు. ఇది కోలాహలంగా జరిగే ఈ మహా జాతర వేలైంది. అంటే ఈ మహాజాతర రెండు సంవత్సరాలకు ఒకసారి జరుపుకుంటారు. ఇది మేడారం జాతర. భారతదేశంలోనే అతిపెద్ద గిరిజన జాతర ఇది మేడారం జాతర. రెండు సంవత్సరాలకు ఒక్కసారి జరుపుకుంటారట. కోట్ల మంది భక్తులు కొంగు బంగారమైన సమ్మక్క సారలమ్మ తల్లులను గద్దెలు దించు గద్దెలపై కొలువు దీ కొలువుదీరే ఘడియలు ఆసన్నమయ్యాయి అంటున్నారు. అంటే గద్దెలపై సమ్మక్క సారలమ్మలను తీసుకురావడం జరుగుతుంది అనమాట. బుధవారం నుంచి ఈ నెల ముప్పై ఒకటి వరకు వైభవంగా జరిగే ఈ జాతరకు ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేసింది. అంటే బుధవారం నుంచి ప్రారంభం కానుంది సమ్మక్క సారలమ్మ జాతర. ఇది ఈనాడు వార్తాపత్రికలో వచ్చిన మొదటి పేజీలోని సమాచారాన్ని మీకు తెలియజేయడం జరిగింది. Thank you thank you friends. మా ఛానల్కి ఆహ్వానించినందుకు మీకు స్వాగతం.